Praise the Lord, హల్లెలూయా. దేవుని యొక్క నామంలో ప్రతి ఒక్కరికి వందనాలు. ప్రభు యొక్క కృప సమాధానము ఎప్పుడు మన వెంట వచ్చునుగాక, మన వెంట ఉండునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట సామెతల గ్రంథంలో నుంచి పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వానిని శిక్షించును. హల్లెలూయా. చూడండి, వచనము చిన్నదే కానీ దీంట్లో అర్థము చాలా ఉన్నది. అయితే బెత్తము వాడకుండా ప్రేమగా గనక పిల్లల్ని పెంచితే, ఏ భయము చెప్పకుండా గారాలుగా పట్టేలాగా, మరి వీరే నాకు ప్రాణం, వీరే నాకు పంచ ప్రాణాలని పెంచితే గనక రేపు పెద్దయినాక ఏమవుతారంట? కుమారులు విరోధులవుతారంట. ఎవరికి? తల్లిదండ్రులకి. ఎందుకని విరోధులు అవుతారు? వారు ఏం కావాలంటే అది ఇస్తారు కదా. ఏడ్చారంటే చాలు, ఏది కావాలంటే అది. ఎక్కడ పొద్దున్న ఏడ్చారంటే మధ్యాహ్నం కల్లా తీసుకొచ్చే వాళ్ళు ఉన్నారు, గంటలో ఇచ్చేవాళ్ళు ఉన్నారు, సాయంత్రం కల్లా ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. చూడండి, పిల్లల్ని ప్రేమగా పెంచాలి కాదనట్లా, కానీ ఆ పెంచే పెంపకంలో పిల్లలకి ఏం తెలవాలి అంటే బాధ్యత తెలవాలి, దేవుడు అంటే ఎవరో తెలవాలి, దేవుని యొక్క ఆజ్ఞలు తెలవాలి, లేని వారి పట్ల ఎలా నడుచుకోవాలో తెలవాలి, ఒకరికి సహాయం సహాయము ఎలా చేయాలో జ్ఞానము వారికి తెలవాలి. తను తినటమే కాదు, పది మందికి సహాయకుడిగా ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా చెప్పి పిల్లల్ని పెంచాలి. చిన్నవారే కదా, ముద్దుగున్నారు కదా అని చెప్పి మన పిల్లలే కదా అని పెంచామంటే రేపు పొద్దున పెద్ద ఏమవుతారంట? విరోధులు అవుతారంట. ఎంతమంది తల్లిదండ్రులు ఏడవట్లేదండి ఈ రోజుల్లో పిల్లల్ని బట్టి. ఎందరో తల్లిదండ్రులు ఏడుస్తున్నారు పిల్లల్ని బట్టి. తల్లిదండ్రులు కూడా చిన్నప్పుడు పిల్లలకి మరి సరైన సహకారిగా ఉండకుండా పిల్లల్ని శ్రమ పెట్టిన తల్లిదండ్రులు ఉన్నారు. అయితే తల్లిదండ్రుల మాట వినకుండా, అన్నీ చక్కగా ఉన్నా సరే తల్లిదండ్రుల మాట వినకుండా మరి తల్లిదండ్రులకి మరి శోభని మరి వేదనని తీసుకొచ్చే పిల్లలు కూడా ఉన్నారు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే కుమారుణ్ణి ప్రేమించు కానీ బెత్తం వాడమంటున్నాడు. రెండో వచనం చూడండి, కుమారుణ్ణి ప్రేమించేవాడు వానిని శిక్షించును. ఎందుకు ప్రేమించేవాడు శిక్షిస్తాడు అంటే, ప్రేమ తప్పిపోతుంటే ప్రేమ తట్టుకోలేదు, చెడిపోతుంటే ప్రేమ చూస్తూ ఊరుకోలేదు. అందుకే యేసయ్య కూడా చూడండి, మనము తప్పిపోతున్నాం అనుకోండి, చిన్న శ్రమ పెట్టి మళ్ళీ మనల్ని ఆయన దగ్గర తెచ్చేసుకుంటాడు. ఒక శోధన పెట్టి మళ్ళీ ఆయన సన్నిధానం తెచ్చేసుకుంటాడు. ఎక్కడన్నా మనము మంద నుంచి తప్పిపోయి పారిపోతున్నామంటే చాలు, ఏదో ఒక శ్రమ, ఏదో ఒక శోధన వస్తుంది. మళ్ళీ వెంటనే మనం యేసయ్య నువ్వే కావాలని మందిరానికి పరిగెడుతూ ఉంటాము. అది బాధ్యత కలిగిన ప్రేమ అలాంటిది. ఆ ప్రేమ శిక్షించినా సరే ఒక మార్గంలో ఉంచుతుంది ఆ ప్రేమ. అలాంటి ప్రేమతో మనము పిల్లల్ని పెంచాలి. అదే రీతిగా పిల్లల్ని పెంచితే వారు పెద్దయినాక ఈ లోకాన్ని అనేక మందికి ఆదర్శంగా నిలుస్తారు. వాళ్ళు అనేక మందికి ఒక మాదిరిగా ఆశీర్వాదకరంగా ఉంటారు. మరి దేవుని యొక్క కృపలో పిల్లల్ని ప్రేమించండి, కానీ పిల్లలకి భయము బాధ్యత కూడా నేర్పండి. మరి ఈ చిన్న వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థనలకు వెళ్దాం. పరమ తండ్రి, పరమ తండ్రి మీకే వందనాలు. పరిశుద్ధ దేవ నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా పరమ తండ్రి. రాజా నీకే వందనములు, దేవా నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను నా పరమ తండ్రి. అయ్యా అవును నా పరమ తండ్రి, బెత్తము వాడని వాడు నా పరమ తండ్రి అయ్యా తన కుమారునికి విరోధి అయిన రీతిగా నా పరమ తండ్రి అయ్యా ప్రేమించు కుమారుని కుమారుని ప్రేమించేవాడు వారిని శిక్షించు అని చెప్పిన రీతిగా అయ్యా నీకే వందనాలు. అవును నా పరమ తండ్రి, చిన్న వయసు నుంచే నీ సన్నిధానంలో ఎదిగే కృపను దయచేయండి అయ్యా. పిల్లలకి చిన్నప్పటి నుంచే నీ ఆజ్ఞలు గైకొని బుద్ధిని దయచేయండి అయ్యా. చిన్నప్పటి నుంచే నీ యందు భయభక్తులు కలిగి ఉండే కృపని పిల్లలకి చూపించమని అడుగుతున్నాను నా పరమ తండ్రి. అదే రీతిగా కూడా నా పరమ తండ్రి తల్లిదండ్రులు కూడా పిల్లల పట్ల బాధ్యత కలిగి ఉండుటకు కృపని భాగ్యం దయచేయండి. రాజావందనములు, దేవానికే స్తోత్రములు. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. దీనుల్ని అల్పుల్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం నా పరమ తండ్రి. నజరేయుడా, సర్వశక్తిమంతుడా, ఈ హోలీ స్పిరిట్ మినిస్ట్రీస్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నా పరమ తండ్రి యేసయ్యా తండ్రి, ఈ దాసుని దాసురాలను కూడా జ్ఞాపకం చేసుకోమని పరిశుద్ధ దేవుడా సర్వశక్తిమంతుడా నీ నామంలోనే ప్రతి ఒక్కరిని నడిపించమని అయ్యా. ఈ ప్రార్థన అంతా కూడా యేసుక్రీస్తు వారి నామంలో నీ సన్నిధానానికి చేర్చుకోమని ప్రభు యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి. Amen, amen, amen. Praise the Lord, hallelujah. దేవుని యొక్క నామంలో ప్రతి ఒక్కరికి వందనాలు. ప్రభు యొక్క కృప సమాధానము ఎప్పుడు మన వెంట వచ్చునుగాక, మన వెంట ఉండునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట సామెతల గ్రంథంలో నుంచి పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వానిని శిక్షించును. హల్లెలూయా. చూడండి, వచనం.